నా పేరు రేణుక, మాది గుర్రంపూడి తండా, మఠంపల్లి మండలం. ఆ రోజు నేను ఒకటే బాగా నొప్పులు వస్తుంటే ఆడికి వెళ్ళాను. లోపలికి వెళ్తే ఇంకా వాళ్ళు చాలా సేపటి తర్వాత నాకు వద్దు ఆపరేషన్ చేయండి అని చెప్పాను. నేను కనలేను ఆపరేషన్ చేయండి అంటే, కానీ ఇక్కడ ఆపరేషన్ చేయరు అని అన్నారు. నార్మల్గా డెలివరీ చేస్తున్నారు. మా హస్బెండ్ తోటి ఆపరేషన్ మేము ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చేయించుకుంటామంటే ఇక్కడ చెయ్యం మేము, ఆపరేషన్ చెయ్యం, నార్మల్ డెలివరీ చేస్తాం అని అన్నారు. అలా ఒక ఆమె అయితే తర్వాత లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ఒకటే ఆమె తిడుతుంది, వేస్ట్ మొహం దానా, దరిద్ర మొహం దానా, నీకు కనటం చేత కాదు అని తిడుతుంది. కింద కూర్చొని ముక్కు ముక్కు అంటుంది. నాకేమో అసలు నొప్పులకు తట్టుకోలేక నేను ముక్కలేకపోతున్నా. అయితే కింద కూర్చొని కాలు పైకి లేపుతుంటే కొడుతుంది, ముక్కు ముక్కు అని తిడుతుంది. తేపకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది ఆమె.
ఎందుకు తిడుతుంది?
అంటే నాకు నొప్పులు తీయటం రావట్లేదు, నా వల్ల కావట్లేదు, కాలు చేతులు లాక్కపోతున్నాయి బాగా అని చెప్తుంటే కూడా ముక్కు ముక్కు అంటుంది, తిడుతుంది బాగా. ఒక ఆమె వైట్ చీర కట్టుకుంది, మరి ఆమె నర్సు నాకు తెలియదు.
హ్మ్.
అయితే నాకు ఉమ్మ నీరు పడిపోయిన తర్వాత 3 గంటల తర్వాత ఆపరేషన్ చేసారు. మేడం వచ్చినప్పుడు అప్పటిదాకా మేడానికి ఇన్ఫామ్ చేయలేదు. అసలుకి నాకు ఉమ్మ నీరు పడిపోయి చాలాసేపు అవుతుంది. ఉమ్మ నీరు పడిపోయిన తర్వాత ఎప్పుడో తర్వాత లోపల నుంచి వచ్చిర్రు వాళ్ళు. అప్పటికి కూడా నువ్వు నీకు నొప్పులు వస్తేనే చేస్తాం మేము, నొప్పులు రాని మేమేం చెయ్యం, మేమేం చేయలేము, నువ్వు నొప్పులు వస్తేనే చేస్తాం మేము అని అంటున్నారు. నా వల్ల కావట్లేదు మేడం, నాకు ఆపరేషన్ చేయండి, నాకు కాలు చేతులు లాక్కపోతున్నా పీక్కపోతున్నాయి ఆడికి ఆడికి, నా వల్ల కావట్లేదన్నా వల్ల కావట్లేదని మాట్లాడితే నువ్వు ముక్కు ముక్కు నువ్వు చేస్తే, నువ్వు ఇట్లా చేస్తేనే మేము చేస్తాం, మేమేం చేయలేము అంటున్నారు. బేబీ చనిపోయినా మాకు సంబంధం లేదు, నువ్వు ఇది చేస్తేనే వస్తుంది బేబీ అని అంటున్నారు సార్.
ఎంతమంది కొట్టారు?
చెప్పింది సార్ ఆమె.
హ్మ్.
ఆయనో ఎవరో నాకు తెలియదు.
హ్మ్.
నిద్ర లేకుండా చేస్తున్నావు, ఎన్ని కేసులు వచ్చినా ఇట్లా చేయలేదు, నీ వల్లనే ఇట్లా జరుగుతుంది, నువ్వే ఈ ఫస్ట్ టైం ఇట్లా చేయటం, ఇసుకిస్తున్నావు బాగా అని అంటారు సార్.
సరే. హ్మ్.
మీరు నార్మల్.
కావట్లేదు, మేము ప్రైవేట్ హాస్పిటల్కి పోతామన్నా కానీ మీరు ఇంతసేపు ఎందుకున్నారు, నార్మల్ డెలివరీ కోసం ఉన్నారుగా, ఎందుకున్నారు, మేము ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఇప్పుడు బాగలేని సిచ్యువేషన్లో ఏమైనా జరిగితే మాకు సంబంధం లేదు, ఇక్కడ ఆపరేషన్లు చేస్తున్నారు అంటే చెయ్యండి అంటే మేము చెయ్యం, మేము ఇక్కడ నార్మల్ డెలివరీనే చేస్తాం అని అన్నారు సార్. మా హస్బెండ్ని తీసుకెళ్ళామంటే ఎంతో సంతకాలు కూడా పెట్టించుకున్నారు సార్. మేము ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చేయించుకుంటామంటే అందరు తిట్టారు సార్, నర్స్ అలా ఉన్న వాళ్ళందరూ తిట్టారు సార్.
ఓకే.